ఇద్దరూ ఐఐటిలోనే చదువుకున్నారు. ఐఐటి బొంబాయిలో క్లాస్మేట్స్ అండి. ఒక ఆయనేమో నెలకి వంద కోట్లు జీతం తీసుకుంటూ వేల కోట్లు సంపాదిస్తే, ఇంకొక ఆయన నేరుగా అదే ఐఐటి నుంచి సన్యాసం తీసుకొని ఈయనకంటే గొప్ప అనిపించుకున్నాడండి. రీసెంట్గా జరిగిన సంఘటనే చెప్తున్నాను. ఇండియా గ్లోబల్ కాంక్లేవ్ అని చెప్పి యూకేలో ఒక సమావేశం జరిగింది. అక్కడ సుందర్ పిచాయ్ మొదట ఆయన, రెండో ఆయన గౌరంగ్ దాస్ ఫ్రమ్ ఇస్కాన్, వీళ్ళిద్దరూ కలుసుకున్నారండి. గౌరంగ్ దాస్ స్వయంగా చెప్పుకొచ్చారండి. ఆ గౌరంగ్ దాస్ గారు అనగానే మీకు అర్థమైపోయి ఉంటుంది, స్పిరిచువల్ లీడర్గా ఆయన ఉన్నాడు. ఇప్పుడు గూగుల్ చేసినా యూట్యూబ్ కొట్టినా మీకు వస్తూ ఉంటాయి. సుందర్ పిచాయ్ అడిగాడంట, ఒరే బాబు నువ్వేంటి, నాకు యాభై మూడేళ్ళు అయితే నేను అరవై ఏళ్ళకి కనపడుతున్నాను, నీకు కూడా అదే వయసు నాకు తెలిసి, నువ్వేంటి ఓ పదిహేను ఇరవై ఏళ్ళు మంచి స్మార్ట్గా కుర్రాళ్ళలాగా ఉన్నావు అని చెప్పారంట. ఆయన ఇచ్చిన సమాధానం ఏంటో తెలుసా? నువ్వు గూగుల్తో డీల్ చేస్తున్నావు, నేను దేవుడితో డీల్ చేస్తున్నాను అని చెప్పాడంటండి. అంటే అదే రహస్యం అని చెప్పాడు. అంటే నీకంటే నేను మనశ్శాంతిగా ఉన్నాను, హ్యాపీగా ఉన్నాను, హెల్దీగా ఉన్నానని చెప్పడం ఆయన ఉద్దేశం. ఇక్కడ సుందర్ పిచాయ్ నచ్చేవాళ్ళు ఉన్నారు, ఈయన నచ్చేవాళ్ళు ఉన్నారు. విషయం అది కాదండి, విషయం అది కాదు. సుందర్ పిచాయ్ అంతటి వాడే ఒప్పుకున్నాడంటే మీరందరూ కూడా సన్యాసం తీసుకోండి, బాగా చదువుకున్నా కానీ ఉద్యోగాలు చేయండి అని చెప్పడం కూడా నా ఉద్దేశం కాదు. ఇదే మీటింగులో ఆ గౌరంగ్ దాస్ గారు కూడా ఇంకొక చాలా మంచి వాల్యుబుల్ పాయింట్ చెప్పారండి. డిటాక్సిఫికేషన్. అందరం కూడా టాక్సిక్గా ఉన్నాము, ముఖ్యంగా ఈ సోషల్ మీడియా వరల్డ్లో చాలా టాక్సిక్గా ఉన్నాము. మన మనసంతా మారిపోయింది, మానసిక ప్రభావం శరీరం మీద పడి చాలా రోగాలు తెచ్చేసుకుంటున్నాం, ముఖ్యంగా మానసిక సమస్యలు. రెండు వందల మిలియన్ల పీపుల్ ఇప్పటికీ ఈ డిటాక్సిఫికేషన్ అవసరం, అంటే ఈ ఎడిక్షన్లో ఉన్నారు, ప్యూర్లీ ఎడిక్షన్ అని చెప్తున్నారండి. ఇండియాలో అయితే ఇరవై సంవత్సరాలు పాతిక సంవత్సరాల లోపు వాళ్ళు సెవెంటీ పర్సెంట్ రోజుకి ఆరేడు గంటలు ఫోన్ వాడుతున్నారని, ఈ ఆరేడు గంటలు కూడా వాడేది ఫోన్లో ప్రొడక్టివిటీ కాదని, మసాలా సరుకు అంటే మీకు అర్థమైంది కదండి, ఈ సోషల్ మీడియానే ఇదే పనిలో ఉన్నారని, అది పెద్ద సమస్య అయిపోతుందని చెప్పి దీన్ని మాన్పించగలిగితే అటు మానసిక ఆరోగ్యం ఇటు శారీరక ఆరోగ్యం రెండు సంపాదించవచ్చు అని చెప్తారండి. మీకు తెలుసు ఎందుకు శరీరం మీద ఈ ప్రభావం పడుతోంది, ఎందుకు త్వరగా ఏజ్ అయిపోతుంది, ఎందుకు త్వరగా ముసలితనం వచ్చేస్తుంది అంటే, హాయిగా కూర్చొని పడుకొని గంటల తరబడి స్క్రోలింగ్ చేస్తుంటే ఇక ఫిజికల్ వర్కౌట్కి టైం ఎక్కడుంటుంది ఒకటి. రెండోది, ఇంకా ఊళ్ళో ఉన్న చెత్త అంతా కూడా బుర్రల్లోకి ఎక్కించుకుంటే బుర్రల్లోకి ఎక్కించుకుంటే ఆ బుర్ర పనిచేసే అవకాశం ఉందా? మన బుర్ర ఎంత, దాని సామర్థ్యం ఎంత, మనం రోజుకి ఎంత ఎక్కిస్తున్నామండి అంటే ఇవన్నీ గౌరంగ్ దాస్ గారు చెప్పిన విషయాలే నేను చెప్తున్నాను మీకు. వాళ్ళైతే పెద్ద ఉద్యమమే చేస్తున్నారు, చాలా మార్పు తేవడానికి ట్రై చేస్తున్నారు, కానీ మనం సహకరించాలి కదా. ఈ విషయం మీద మీ ఒపీనియన్ ఏంటి కామెంట్లో పెట్టండి. ఇలాంటివి మీకు నచ్చుతున్నాయా అది కూడా చెప్పండి. ఫాలో.